మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మెద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం మీ అందరికీ మంచి నిద్ర, మంచి ఆరోగ్యం, మమ్మల్ని సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యం ఆవశ్యని భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి జీవితాల్లో దేవుడు మనందరి జీవితాల్లో చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకు మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, మనం ఈ రోజంతా ఆరోగ్యంగా ఉండాలా, ఫ్రెష్గా ఉండాలా, సంతోషంగా ఉండాలంటే దేవుని పిల్లారా చక్కగా వచ్చిన ఆరాధన చేసుకొని ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ధ్యానం చేసుకొని ఈరోజు వాటిని పాటించే పిల్లలుగా మనందరం మారునట్లు దేవుని పిల్లారా చిన్న ఆరాధన చేసుకుందాం. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయము మూడో వచనంలో ఒక మంచి మాట రాయబడింది. మరి ఈరోజు ఈ మాటలు ధ్యానం చేసుకొని ఈ రోజంతా ఇవి పాటించి మన జీవితంలో దేవునికి సంతోషం, మనకు ఆరోగ్యం. దేవుని పిల్లల చూడగలిగితే బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలో జ్యోతులను పోలిన వారై ప్రకాశించదు, నీతి మార్గమున అనుసరించి నడుచుకుంటున్నట్లు ఎవరు అనేకులు త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు అని రాయబడింది దేవుని పిల్లరా. ఇక్కడ జీవము కలిగిన దేవుడు మనకు ఒక మంచి బుద్ధి అన్నాడు. అంటే బుద్ధి అనేది చాలా ప్రాముఖ్యమైనది దేవుని పిల్లారా. ఎందుకంటే మన బుద్ధి ఎలాంటిదంటే ఏది చూసినా తొందరగా దానికి అయస్కాంతంలాగా అంతుకో అంటు అతుక్కుంటుందని చెప్పుకోవచ్చు, దాని దగ్గరికి వెళ్ళిపోయిద్దని చెప్పి అది మంచా చెడు అని వివేచన. అంటే బుద్ధి అనేది మనకుంటే ఇది మంచిది ఇది చెడు అని మనం గ్రహించగలము, చూడగలము. అదే బుద్ధి అనేది లేకపోతే ఏది మంచి మార్గమో ఏది చెడ్డ మార్గమో మనకు తెలుసుకోలేకుండా ప్రతి దాని దగ్గరికి పరిగెత్తి ప్రతిదీ బాగుందని చెప్పేసి అలా ఉంటుంటాం దేవుని పిల్లరా. కానీ ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు దేవుడు, బుద్ధిమంతులైతే వాళ్ళకున్న గుణం ఏంటంటే ఆకాశములో ఒక నక్షత్రం ఎలా ప్రకాశిస్తుంటుందో నిరంతరము అలా ప్రకాశిస్తుందో వాళ్ళ ఆత్మ. అంటే బుద్ధి ఉంటే ఆత్మ ప్రకాశించిద్ది. ఆ వెలుగులో నీకు ఏది మంచిదో ఏది చెడో గ్రహించే ఒక అవకాశం ఉంటుంది దేవుని పిల్లరా. ఆత్మే చీకటిలో ఉందనుకో ఏది మంచో ఏది చెడో గ్రహించగలిగే స్థితి ఉండదు కదా. అందుకని అన్నాడు, నువ్వు జ్యోతులను పోలి ప్రకాశించిన వారివైతే ఎలా ఉంటుందంటే, అక్కడ చెప్తాడు ప్రకాశించే వారైతేనంట నీతి మార్గము అంటే నీతి ఏంటో దుర్నీతి ఏంటో నీకు తెలిసిపోయిద్ది. దు నీతి ఏందో దుర్నీతి ఏందో నీతి మార్గమున అనుసరించి నడుచుకున్నట్లు. మరి నీతి మార్గమును అనుసరించి నడుచుకోవాలంటే ముందు బుద్ధి కలిగి నువ్వు నడుచుకొని ఆ మార్గంలో నువ్వు వెళుతూ ఎవరైతే ఆ నీతి కలిగిన మార్గంలో అనుసరించి నడుచుకున్నట్లు ఎవరైతే అనేకులను త్రిప్పుదురు అంటే నీతి మార్గంలో ఎవరినైతే అనేక మంది తిప్పడ తిప్పుతారో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు. అంటే నిజంగా ఆకాశంలో ఉన్న ఒక జ్యోతి అంటే వెలుగుతున్నప్పుడు నిజంగా ఆకాశానికి భూమికి ఎంత దూరం అండి, ఎన్ని కిలోమీటర్ల దూరము అయినా మనకి చక్కగా ప్రకాశించుతూ కనపడుతూ ఉంటుంది దేవుని పిల్లరా. అలాగనే మనము కూడా బుద్ధిమంతులమై ఆకాశ మండలంలో జ్యోతులు పోలిన వారమై ప్రకాశిస్తే ఎలా ఉంటుందో తెలుసా? మన చుట్టూ అనేకుల మీద మన వెలుగు పడిద్ది. మన మాటలు మన క్రియలు అవన్నీ వాళ్ళు చూసినప్పుడు మనము నడుస్తూ మనం ఒక మాట చెప్తే వారు కూడా ఆ మార్గంలో నడవటానికి ఇష్టపడతారు దేవుని పిల్లర. కనుక ఇలా ప్రకాశించి నక్షత్రంలాగా ప్రకాశించే స్థితి లేకుండా చీకటిలో ఉంటూ దుర్నీతమైన మా దుర్నీతమైన చీకటి మార్గంలో వెళ్ళే వాళ్ళందరూ కూడా నీతి కలిగిన మార్గంను అనుసరించి నడుచుకున్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, క్షేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీద ఉన్న నీ బిడ్డలందరూనైనా బుద్ధి కలిగిన వారై ఆకాశ మండలంలో జ్యోతులను పోలిన వారై నీతి మార్గమును అనుసరించి నడుచుకునే విధంగా భూమి మీద ఉన్న బిడ్డలందరినీ మీరు మారోమని తండ్రి నిన్ను ప్రతిమలాడుకుంటున్నాం నైనా. దుష్టుడి యొక్క కుయుక్తులు నీ బిడ్డలు తెలుసుకునుటకునైనా భూమి మీద ప్రతి మానవుడు కూడా నీ వైపు తిరిగి ఒక జ్యోతిలాగా మారిపోయే విధంగా సహాయం చేయమని తండ్రి నిన్ను బ్రతిమలాడుకుంటూనైనా. కుటుంబాల్లో భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న గొడవలు వచ్చినైనా అదిగో బిడ్డల ప్రమాదాలకు గురి కాకుండా అందరూ కూడా నీతి మార్గంలో అనుసరించి నడిచే విధంగా సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.